Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఓటమిపై మొన్న ఆవేదన, నిన్న విశ్లేషణ, నేడు అధినేత తప్పిదాలపై పరోక్ష విమర్శలు. వైసీపీలో స్వరం మారుతోందా? నేతలు ఒక్కొక్కరుగా ఓపెన్ అప్ అయిపోతున్నారా? ఆ మాజీ ఎమ్మెల్యే విశ్లేషణకు పార్టీ వర్గాల్లో ఎందుకంత ప్రాధాన్యం దక్కుతుంది? ఆయన మాటలకు మద్దతు పెరుగుతుందన్న ఆ మాట నిజమేనా? ఇంతకీ ఎవరా మాజీ ఎమ్మెల్యే? ఓటమిపై ఏంటి ఆయన విశ్లేషణ? కర్ణుడి చావుకి కారణాలు ఎన్నో అన్నట్టుగా ఏపీలో వైసీపీ ఓటమికి కూడా రకరకాల విశ్లేషణలు బయటకు వస్తున్నాయి. ఈ క్రమంలో బయటి వాళ్ళు చెప్పే మాటలు ఒక ఎత్తు అయితే తాజా మాజీ ఎమ్మెల్యేలు కొందరు చేస్తున్న విశ్లేషణలు చర్చనీయాంశంగా మారుతున్నాయి. గతంలో తమకు ఎదురైన అనుభవాలను వివరిస్తూ ఇప్పుడు బయటపెడుతున్నారు కొందరు. సో ఈ క్రమంలోనే ధర్మవరం మాజీ ఎమ్మెల్యే Kethireddy Venkatarami Reddy చేస్తున్న అనాలిసిస్ పార్టీలో చాలా హాట్ టాపిక్గా మారిందట. నాయకులు ఎవరు దీన్ని కాదనలేకపోతున్నట్టు తెలుస్తుంది. సో అప్పట్లో వైసీపీ ఎమ్మెల్యేలందరికీ కూడా భిన్నంగా గుడ్ మార్నింగ్ పేరుతో రోజు జనాల్లోకి వెళుతూ ట్రెండ్ సెట్ చేసిన కేతిరెడ్డి మాటల్ని గట్టిగానే పట్టించుకుంటున్నారట పార్టీ శ్రేణులు. సో నిత్యం ప్రజల్లో ఉంటూ సమస్యల పరిష్కారం చేసిన నాకెందుకు ఈ ఓటమి అంటూ మాజీ ఎమ్మెల్యే రకరకాలుగా విశ్లేషించినట్టు తెలుస్తుంది. వాస్తవంగా మాట్లాడుకుంటే తెలుగుదేశం పార్టీ వేవ్లో కేతిరెడ్డి ఓటమి అనేది పెద్ద విషయం కాదంటున్నారు పొలిటికల్ పండిట్స్. కానీ బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ చేతిలో ఓడిపోవడాన్ని మాత్రం కాస్తంత ప్రత్యేకంగానే చూడాలన్నది వాళ్ళ అభిప్రాయం. సో ఓడిపోయాక ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ ఓ వీడియో కూడా రిలీజ్ చేశారు మాజీ ఎమ్మెల్యే. అందులో చాలా అంశాలు ప్రస్తావించారు ఆయన. అయితే ఇదంతా ఆయనలో ఉన్న ఒక మనోవేదన, ఆవేదన అనుకున్నారు అప్పట్లో అంతా. కానీ ఆ తర్వాత వివిధ అంశాలపై కేతిరెడ్డి చేస్తున్న కామెంట్స్ నిజంగా పార్టీ వర్గాల్లో ఆలోచనలో చేస్తున్నాయట. సో మరీ ముఖ్యంగా ప్రభుత్వ సలహాదారు విషయంలో ఆయన నేరుగా చేసిన వ్యాఖ్యలను చాలా మంది సమర్థిస్తున్నారు. సో అప్పట్లో ఒక ఎమ్మెల్యే సీఎం సలహాదారుడు లేదంటే ఆయన కింద ఉన్న అధికారిని కలవాలంటే ఎన్ని ఇబ్బందులు పడాలో, ఎన్ని గంటలు వేచి ఉండాలో అందరికీ అర్థమయ్యేటట్లు మాజీ ఎమ్మెల్యే చెప్పిన విధానంపై పార్టీ వర్గాలు గట్టిగానే చర్చించుకున్నట్టు తెలుస్తుంది. ఈ వ్యాఖ్యల మీద అలా చర్చ జరుగుతున్న టైంలోనే తాజాగా ఓ ఇంటర్వ్యూలో అన్న మాటలు ఇంకా సెగలు పుట్టిస్తున్నాయట. అయితే ఇందులో ఏకంగా పార్టీ అధినేత లోపాలను ఎత్తి చూపారన్న అభిప్రాయం వ్యక్తమవుతుందంటున్నారు. జగన్ గ్రౌండ్ రియాలిటీకి చాలా దూరంగా ఉండటం వల్లే ఓడిపోయారన్నది మాజీ ఎమ్మెల్యే మాటల సారాంశం. వాస్తవానికి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్లు కూడా ఏమీ పనిచేయలేదని కూడా ఆయన ఇన్నర్ ఫీలింగ్ అని చెప్పొచ్చు. అసలు జగన్కి Chandrababu కి పోటీగా ఈ ఎన్నికల్ని జనం చూడలేదని, ఆయన తండ్రి రాజశేఖర రెడ్డితో పోల్చుకున్నారని, మాజీ సీఎం ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అవ్వడం వల్లే ఇంత ఘోర పరాజయాన్ని మూటకట్టుకోవాల్సి వచ్చిందంటూ కూడా కేతిరెడ్డి అంటున్నారు. సో ఆయన మాటల సారాంశం. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ విషయంలో కాపులు ఎంత సీరియస్గా ఉన్నారన్న విషయాన్ని కూడా గమనించలేకపోయారని, సో కొంప మునవడానికి అది కూడా ఒక రీజన్ అన్నారు. సో ఇంత పెద్ద ప్రభుత్వ వ్యవస్థ చేతిలో ఉన్న కింది స్థాయిలో ప్రజల నాడి ఏంటనేది తెలుసుకోలేకపోవడం తప్పిదమన్నారు కేతిరెడ్డి. ఫైనల్లో కుండ బద్దలు కొట్టేశారు. ఉచితంగా ఇచ్చిన దానికి విలువ ఉండదు, అడగకుండా చేసినట్టు పనికి గుర్తింపు ఉంటుందని చెప్పి, కాబట్టి మా విలువ జనానికి తెలియదు అన్నట్లుగా ఉంది మాజీ ఎమ్మెల్యే వ్యవహారం. అటు షర్మిల ఇటు వైఎస్ కుటుంబ విషయాలను రాజకీయాల్లోకి తీసుకురావడం కూడా తమ ఓటమికి ఒక కారణమని విశ్లేషించారు కేతిరెడ్డి. ఇప్పుడు ఈ విశ్లేషణ మీదే వైసీపీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అందులో చాలా వరకు నిజాలున్నాయన్న అభిప్రాయం వైసీపీ శ్రేణుల్లో వ్యక్తమవుతుంది. అధినేతతో పాటు పార్టీలోని లోపాల గురించి నిర్మోహమాటంగా చెప్పగలడం మంచిదేనని, మరి దీన్ని పెద్దలు ఎలా రిసీవ్ చేసుకుంటారన్న ఆరోపణలు కూడా సైతం వినిపిస్తున్నాయి వైసీపీలో. సో ఈ వీడియో గురించి మీరే అనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.